సాటి అయిన సహోదరులమై ఉన్నాం. మంచిది. ఈయన ఏం కోరుకున్నాడు చెప్పండి నాకు. Abraham చెప్పు, ఏం కోరుకున్నాడు అంటావు? మరి ఇప్పుడు చెయ్యాలి రాజ్య పరిపాలన, ఇరవై నాలుగు గంటలు చేయాలి. ఆయన ఏం చేస్తాడు? నువ్వుంటే ఏం చేస్తావు? శృతి మహారాణివి నువ్వు ఇప్పుడు, పవన్ యువరాజు నువ్వే, ఏం చేస్తావు? ఈరోజు నువ్వు చూసుకున్నానా, నేను కొంచెం సేపు పక్కన కూర్చుంటా, ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు నీతోనే ఉన్నారు, నువ్వు చూసుకో, ఏం చేస్తావో చెయ్యి, నేను పక్కన కూర్చొని చూస్తూ ఉంటా. నేను అస్సలే సాక్స్లు వేసుకోను. నేను మొన్న ఢిల్లీకి రక్షణ వదిలిపెట్టి పోయినప్పుడు అక్కడ చలి పెడుతుంది కదా, కింది నుంచి మీ దాకా వణుకు వస్తుంది, నాలుగు డిగ్రీలు ఉంది అక్కడ. మీరు అక్కడ అప్పటిదప్పుడే పెట్టి కొనుక్కొని తక్కువని వేసుకొని, షూస్ వాడక ఎన్ని సంవత్సరాలు అయిందో, షూస్ కొనుక్కొని తక్కువని అలా పెట్టుకుంటే అమ్మాయి కొంచెం కాళ్ళకి స్వాంతన దొరికింది. మంచిది. ఆ రక్షణ చిన్నప్పుడు ఇట్లనే ఇట్లా అక్కడ కూర్చోబెట్టి సకిల ముక్కలం పెట్టుకొని నేను కింద కూర్చొని స్కూల్కి పోతున్నప్పుడు ఈ సాక్స్లు వేసేది. మనందరం అలాగే వేస్తాం కదా మన పిల్లలకి. చేతులు ఎత్తి చెప్తారా బిగ్గరగా హల్లెలూయా. మొత్తం మీద ఇదిగో నాకున్నంతలో నేను నా కుమారునికి తండ్రిని, కానీ నేను కింద కూర్చొని సాక్సులు కూడా వేసేవానికి. మంచిగా ముద్దు పెట్టుకోబుద్ది అయితే మరీ చిన్న పిల్లగాడు ఇప్పుడు ఇక్కడ శృతి కొడుకున్నాడు అనుకోండి, ఇంకో కొంచెం చిన్నప్పుడు అయితే ఆ రెండు కాళ్ళు తీసుకొని మెత్తగా ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు నడవకుండా ఉన్నప్పుడు వారి పాదాలు అవి తీసుకొని మనం ఇట్లా పెట్టుకుంటాం దగ్గరికి. అబ్బా ఎంత నునుపుగా మృదువుగా ఉన్నాయా అని. నేను నీ గురించే మాట్లాడుతున్నా, యేసు దేవుడు నిన్ను అలాగే చూసుకుంటున్నాడు అనే విషయాన్ని మాట్లాడుతున్నా. మంచిది, మంచిది. ఇంతకీ నువ్వే ఆ మహారాణివి, మహారాజు ఏం కోరుకుంటారు? అశోక్, అశోక్ లేడు, ఓకే మంచిది. ఏం కోరుకుంటారు? అబ్బా ఇంత సిగ్గుపడుతున్నారు అబ్బా, అయ్యయ్యో. చెప్పండి, what exactly would you like to do if a day has been given as you shall be extraordinarily authenticated as? మీరు చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను కొంచెం తెలివి ఎక్కువ కనుక, బాగా బైబిల్ ఇటు అటు బాగా చదివినా కనుక అయ్యో Abraham కి ఆ రోజు బైబిల్ లేదు కనుక ఆఖరికి పది మంది ఉన్న సొదొమ గొమొర్రాలను రక్షించమన్నాడు. కానీ నాకు ఇన్ని బైబిల్ వాక్యాలన్నీ తెలిసినాక ఆ ఛాన్స్ కనుక నాకు యేసయ్య నాకు ఇస్తే కాళ్ళు గట్టిగా పట్టుకుని ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలలో ఒక్క మనిషి కూడా నరకానికి పోవద్దు, అస్సలు నువ్వు మొత్తం రక్తం ఒక్క చుక్క లేకుండా గార్చేసినావు అని అందునేమో. కానీ ఇప్పుడు పక్కన పెట్టేస్తే నువ్వుంటే ఏం చేస్తావు అని అబ్బా నేను కూడా అదే చెప్పాలనుకున్నానే, కానీ నీకు ముందు భయపడ్డా చెప్పలేకపోయినా. పాపం ఈ అబ్బాయి చాలా కష్టంగా బట్టలన్నీ అలా విండేసి కొత్తగా భూమి మీద ఏ చాకలివాడు పిండలేనంత అద్భుతంగా పిండగలిగిన ఈయన ఏమన్నాడంటే తెలుసా, రాజుగారండి ఎటు చూసినా మంచి మంచి కొత్త బట్టలండి, ఇవన్నీ నాకు గనక ఇస్తే ఒక్క దెబ్బతోని ఎట్లా పిండాలా అని నేను ఆలోచన చేస్తున్నానండి. ఒక్క నిమిషం మీరు రాజుగారండి, మీ పని మీరు చేయాలి, నా పని కాదురా. నిన్ను ఈ దినం రాజు చేసిండ్రా, నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టిండ్రా, నువ్వే పరిపాలన చేయాలరా, నిన్ను కుమారుడిగా భావిస్తున్నారా, నువ్వెంత మాత్రం ఈ కోసే పని, ఊడిసే పని, తుడిసే పని, పిండే పని ఇవి కాదు బిడ్డ, నిన్ను నేను రాజుగా చేస్తున్నాను. You shall be a god, not of this world. దేవుని యొక్క కుమారులుగా మీరు ఒక దినమందు ఆ పరలోక రాజ్యములో వారసత్వముగా, స్వాస్థ్యముగా రాజ్యం చేయబోతున్నారు. రాజులు యాజక సమూహముగా మీరు ఉండబోతున్నారు. చేతులెత్తి చెప్దామా బిగ్గరగా హల్లెలూయా. నా ప్రియాతి ప్రియమైన దైవజనమా, లేదండి ఈ బట్టలు మొత్తం నేను అలా పిండేయగలుగుతాను. మీకేమన్నా అర్థమైందా? నా పాయింట్ ఏమన్నా దొరికిందా? ఏమర్థమైంది చెప్పండి? అర్థమవ్వలే. నేను చెప్తా చూడండి. మనం యేసు ప్రభువుని నమ్ముకున్నాం అన్నట్టే కానీ చాలాసార్లు we are missing the line. మారు మనసు అంటున్నాం, వచ్చిన కొత్తలో కన్నీరు పెట్టుకుంటున్నాం, యేసయ్యా నువ్వు నాకు తండ్రి అంటాం. మనలో మీలో అనేకులు, మాలో అనేకులు మీరైతే కొంగు కప్పుకుంటారు, యేసయ్యా నా తండ్రి అని రాత్రంతా కన్నీళ్లు పెట్టి ఏడవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు.
మేము కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మన మనస్సు, మనము దేవుని యొక్క పిల్లలం. తద్వారా మనము భూమి మీద ఉన్నప్పుడు కొన్నిసార్లు, అన్నిసార్లు కాదు, మనం సేవకులం. దానికి ముందుగా మన ప్రాణం యేసే ఇచ్చాడు. మనం కూడా యేసు ప్రభు పిల్లలుగా మన ప్రాణములను అడ్డంగా పెట్టినట్లుగా మనం ఈ భూమి మీదుగా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం, వదకు తేబడిన గొర్రె పిల్లలం. నేను చాలా స్ట్రైట్గా చెప్తున్నా చూడండి. ఈ యొక్క కథలో ఏంటంటే, దయచేసి పాతకప్పుడు మీరు ఏం చేస్తున్నారో అలాగే ఉండి దేవుని పిల్లలు అయినాక కూడా మన నోటి మాట మారదు, మన పని మారదు, మన ధ్యానం మారదు, మన ఆలోచన సరళి మారదు. ఆ బట్టలు ఎట్లా పిండాలా, అందులో ఏం పౌడర్ వేస్తే ఈ బట్టలు తెల్ల తెల్లగా అవుతాయా, వెనక నుంచి ముందుకు వాయించి కొట్టాలనా, ఇట్ల నుంచి కొట్టాలనా. నాకు చిన్నప్పుడు ఒక విషయం గుర్తొచ్చింది. మా అమ్మ ఒక మాట అనుకుంది, అరే నేను మార్కెట్ పోయేస్తారా ఈరోజు వచ్చిన తర్వాత ఈ నవార్ అని అంటాం కదా మంచాలకి, మాకు మూడు మంచాలు ఉంది, నవారు మంచం అంతా అవంతా విప్పదీసి పిండుతారా నేను వచ్చినాక అని ఆమె స్వగతంగా మాకు ఏదో కొంచెం నీళ్ళు అరేంజ్ చేయమనో ఏదో చెప్పిన గుర్తుంది. ఆమె మార్కెట్కి వెళ్ళింది. అనయ్య అనయ్య అమ్మకి అంత కష్టం ఎందుకు, మనమే ఈ యొక్క నవార్లను పిండిద్దామని టకాటకా ఇప్పేసినామా, దాన్ని తీసుకొని పోయినామా. మా అమ్మ ఎప్పుడో చేసింది గుర్తుంది. అక్కడ పెట్టేసి ఈ మన దీన్ని ఏమంటారు, రోకల్ బండి ఉంటుంది కదా, ఆ రోకల్ బండి వేసుకొని మా అమ్మ కొట్టేది. కనుక మేము కూడా ఏం చేసినాం, హే అని మా అమ్మ వచ్చింది మెల్లగా చేతులు కట్టుకొని, ఏంది అస్సలు ముక్కలు ముక్కలు అయిపోయింది నవారంతా. ఒక్క నవారు మా అమ్మ మమ్మల్ని తిట్టలేదు. తమ తన జీవిత కాలంలో మా అమ్మ నన్ను ఒక తిట్టు తిట్టలేదు, ఒక్కసారి కూడా మా మీద చిరాకు పడలేదు, ఒక్కసారి కూడా ఒక దెబ్బ ఇగో ఇట్లా కూడా వేయలేదు. ఒక చిరునవ్వు ఇంతనే పెట్టుకుంది, ఇట్లా చూసింది. పెట్టుకోండి మీరు అందరూ ఒకసారి ఇట్లా, అయ్యో చిన్న ఏందన్నా ఇది. మా అన్నయ్యనేమో ఆ మూల కూర్చుండు, నేనేమో ఓ మమ్మీ మన నవార్లు పోయినాయే ఓ మమ్మీ. ప్రియమైన వాళ్ళారా, మన అటిట్యూడ్ మారాలి. సంవత్సర సంవత్సరానికి మనం ఎదుగుతుంటే దయ్యాల మీద పూర్తి అధికారం తండ్రిగా ఆయన దయ్యాన్ని గద్దిస్తే ఆ దయ్యము ఆగకుండా మన మీదికి వచ్చే పరిస్థితి ఉందా? నెవర్. ఫోన్ నన్ను ఒక స్వస్థత ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఏంటి? ఆయన పొందిన గాయముల ద్వారా మనము స్వస్థత. ఏది ఎంత మాత్రము నాకు హాని చేయదు. పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం లూకా సువార్త. ఇంకా నీకు ఏదైనా హాని చేస్తుందని నువ్వెందుకు భయపడతావు? మూడవ అధ్యాయం ఆరో వచనం హెబ్రీలకు రాసిన పత్రిక. ధైర్యమును ఉత్సాహమును కడవరకి తుదమట్టుకు, until the last, don't let your spirit be troubled. మా అమ్మ నన్ను కొట్టినందువల్ల మాకేమైనా తప్పకుండా పోయిన నవారు వెనకకు వస్తుందా? ఆ బుద్ధి జ్ఞానం ప్రియమైన వాళ్ళారా, ఆ బుద్ధి జ్ఞానం మనకి ముందే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియాతి ప్రియమైన దేవజనులారా, మనస్సు ఈ క్రొత్త సంవత్సరం మార్చుకోవాలి. ఎప్పుడు ఆ అమ్మాయి కట్టుకున్నట్టు చేతులు కట్టుకుని, నేను భూలోకానికి మహారాజు, మహాదేవుడు. ఇందాక ఒక పాట పాడారు, ఎంత చక్కగా పాడారు. చక్రవర్తి, చెప్పండి అందరూ, ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలకు ఆయన చక్రవర్తి, ప్రతి ఇంచు ఆయనది. అలాగని మనం మీదికి తీసుకొని అదేదో మన అధికారం వచ్చేసింది అంతా అయిపోయిందని కాదు. ఇందాక నేను రోమా ఎనిమిది ముప్పై ఏడులో ఒక వాక్యం చదివి వినిపించాను. వదకు తేబడిన గొర్రె పిల్లల వలె మనం ఉన్నాం. ప్రతిరోజు దినమెల్లా వధింపబడుతున్న వారముగానున్నాం. వీధిలో ఆయన కంఠస్వరము ఎవరికి కూడా వినపడలేదు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మనం ఆ మాట చూస్తాం. అరవడానికి కాదు, ఒక్కసారి కూడా ఆయన అన్యాయంగా కోపము తెచ్చుకోలేదు, తీర్పు తీర్చలేదు, వేలెత్తి చూపెట్టలేదు. అది రాజరికం అంటే. రాజు పిల్లలు చేయాల్సింది అది. భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలలో ఏ వ్యక్తి కొరకైనా నా ప్రాణాన్ని తీసి వారి కొరకు ఇదిగో ఇచ్చేస్తాను. ఇచ్చేయండి చూద్దాం. అమ్మో అనయో, ఆయన కనుక ఆమెను అని అనుగాక, అమ్మో ఎందుకు వచ్చిన వాడు అట్లాంటి పనులు చేయొద్దు. శాంతక్క అంటది, ఎప్పుడన్నా నేను ఇట్లాంటి ఏమన్నా అన్నప్పుడు ఓ భార్య నువ్వు అట్లా అనకే అంటది. చేతులెత్తి చెప్దామా బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. మోషే అన్నాడు ముప్పై రెండు ముప్పై రెండు అనుకుంటా నిర్గమకాండంలో, వీరందరి కొరకు నా యొక్క పేరును జీవ గ్రంథంలో నుంచి తుడిచివేయేసయ్యా. I am in the midst.
One side the kingdom of God, ఒకవైపు పరలోకం, ఒకవైపు నరకం. వీరందరికీ బదులుగా నా పేరు తుడిచివేయి, నేను ఒక్కరిని నరకం పోతాను, వీళ్ళందరినీ మోక్షం పరలోక రాజ్యం పట్టుకొని పో. ఇరవై లక్షల మందిలో ఒక్కరు కూడా వదిలిపెట్టకూడదు. చేతులెత్తి చెప్తారా బిగ్గరగా హల్లెలూయా. ప్రాణమునైనా పెడతానయ్యా, నీ రాజ్యము నేను కడతానయ్యా. ప్రాణమునైనా పెడతానయ్యా, నీ రాజ్యము నేను కడతానయ్యా. నిర్దోషుడా పవిత్రుడా, నిర్దోషుడా పవిత్రుడా, నీ రాజ్యము నేను కడతానయ్యా యేసయ్యా. హల్లెలూయా. My time is up. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చాలా వాక్యాలు చెప్పాలని ఉంది, కానీ మీరు అసలు కథ మర్చిపోతారేమో. ఈ కథకైనా మీరు మర్చిపోవద్దు ఈ సంవత్సరం మొత్తం మీద. మళ్ళీ మార్చిలో ఒకసారి కలుసుకుంటామేమో. ఆ తర్వాత దేవుని రాకడ ఆలస్యమైతే మళ్ళొచ్చే సంవత్సరం నేను మర్చిపోయినంత కాలం రాజు బిడ్డలాగా నీవు ఉండాలి. మహారోదన, దుఃఖము, కన్నీళ్లు, యాచనలు. తండ్రి ఎట్టివాడో బిడ్డ అట్టివాడే, అనువంత కూడా తేడా ఉండదు. ఇందాక ఇక్కడ పెద్దోళ్ళు అయితే ఎట్లుంటుందో కానీ చిన్నోడు ఇక్కడ కూర్చొని ఉండే Abraham పక్కన, సేమ్ డిట్టో అట్లాగనే అట్లాగనే. కొత్తగా నమ్ముకున్నప్పుడు బాగుంటారు చాలామంది, అలాగనే ఇక ఏసయ్య ఏసయ్య బిడ్డలాగా పుట్టినాం, అలాగ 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 పెద్ద పెద్దగా అయితే పోలికలన్నీ ముక్కు ముక్కు లెక్క సేమ్ డిట్టో ఉంటుంది, నోరు నోరులాగా అన్ని కనురెప్పలు అన్ని డిట్టో డిట్టో దిగుతాయా అన్న టైంలో కొంచెం కొంచెంగా లోకానుసారమైన పద్ధతిలోకి మనం వెళ్ళిపోతున్నాం. బట్టలు కూడా పిండాలి, కానీ ఆ దినమందు యేసయ్య నీకు ఏం వాగ్దానం చేశాడు? ఈ ఒక్క రోజుకి నువ్వు రాజువురా అన్నాడు. యేసు ప్రభుని నమ్మిన తర్వాత నువ్వు రాజువుగా ఉన్నావు. నీ జేబులో ఉన్నదంతా తీసేసి నువ్వు ఇచ్చే క్రమంలో తండ్రి ఇస్తాడా? ఇయ్యడా? దాచుకుంటాడా?
కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ మంచి మీటింగ్ జరిగింది. ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. బయటికి మేము ఏదో గోల అవుతుంది అన్నప్పుడు అన్న నేను బయటికి పరిగెత్తేసరికి ఒక పాస్టర్ గారికి బండి వచ్చి గుద్దింది. తాగిన వ్యక్తి, తలకి తీవ్రమైన దెబ్బ తగిలింది. నేను అన్న వేసుకొని అంబులెన్స్ పిలిపించుకొని ఖమ్మం పోయాం. ఆ రాత్రి అంతా అక్కడ ఉన్నాం. ఆ తర్వాత అక్కడ వాళ్ళు మా డబ్బులు అయిపోయాయి, వాళ్ళు కూడా చేయి వదిలిపెట్టారు, అసలే ఛాన్సే లేదన్నారు. అక్కడ ఇంకో అంబులెన్స్ మా మాట్లాడుకొని మేము హైదరాబాద్ వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటి వరకు నా దగ్గర ఒక ముప్పై ఐదు వేల రూపాయలు ఉండే కావచ్చు నా ఐదు అకౌంట్లలో. మేము హైదరాబాద్కి వెళ్ళి అక్కడ కట్టేసరికి ఒక్క రూపాయి కూడా ఏ ఏమున్నాయో చిన్న వందలేమని ఉన్నాయో. ప్రార్థన చేస్తూనే ఉన్నాం, రాత్రంతా తలకాయ ఊపుతూనే ఉన్నాం. అన్నయ్య కదులుతలేడే అంటుంది ఆ వాళ్ళ మిస్సెస్. ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళు చూసుకుంటే గుండెలోనున్న కడుపులో ఉన్న పేగులు బయటపడతాయా అన్నంత వేదన అనిపిస్తుంది. ఎంత కాదనుకున్నా మన మీటింగ్కి వచ్చిండ్రు వాళ్ళు. ఈయన అజాగ్రత్తన, గుద్దినవాన అజాగ్రత్తన, ట్రాఫిక్ అజాగ్రత్తన, ఇవన్నీ మనం పక్కన పెట్టేస్తే, ప్రభువా నా దగ్గర ఉన్న డబ్బులు అయిపోయాయి, ఈ మనిషి బ్రతకడానికి మేమిద్దరమైతే నువ్వు ప్రాణం పెట్టేసినావు, అయిపోయింది నీ కథ, నీ పిల్లలం. రాత్రంతా మేము అక్కడికి చేరుకునేసరికి అప్పుడే తెల్ల తెల్ల వార్తా ఉంది. ఫోన్ తీసిన ఒక పది మందికి టక్క టక్క టక టక్క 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 ఫోన్లు కొట్టిన, ప్లీజ్ అండి ప్లీజ్ అండి అని కాల్ చేసిన. ఎవ్వరు కూడా ఏమంటున్నారు అని అన్నారు. అక్కడికి పోగానే లోపలికి తీసుకుపోగానే, ఏసయ్యా నువ్వు బ్రతికి, మాకు వేరే అవకాశం లేదు. Abraham వైపు Abraham, నే నా వైపు నేను బయటికి పోయి మోకరించి ఎవరు చూడకుండా గోడ తట్టుకు ముఖం పెట్టుకుని దేవాని గట్టిగా మొత్తుకుని, ఉదయం అప్పుడే చెట్టు మీద ఉన్న పక్షులన్నీ లేచిపోయాయి. ఆకాశంలో యేసయ్య అంత పెద్దగా కనపడి ఆ పాస్టర్ గారిని ఇట్ట చేతిలో పట్టుకొని లేపినట్టు కనపడింది. మేము లోపలికి వెళ్ళి అప్పటిదాకా అవన్నీ ఏం పెట్టట్లేదు. ఎవరు మొదటి రెండు మిషన్లకి రెండు వైర్లు పెట్టిండు, అయిపోయింది, ఇది అనవసరం అండి అని అన్నాడు. అప్పటికి Abraham కూడా అదే చెప్పాడు, నేను కూడా ఇప్పుడు పెట్టండి, ఆయన గ్యారంటీగా బతుకుతాడు. చెప్పండి అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, గ్యారంటీగా బతుకుతాడు. నువ్వు చేయాల్సింది పూర్తిగా ఈ భూమి మీద చేస్తే ఆ తర్వాతది మొత్తం దేవుడు చేయాల్సింది ఖచ్చితంగా రైట్ కొడతాడు, సంతకం పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కరోజు కాదు, కోటాను కోట్ల సంవత్సరాలు నీవు ఈ క్రొత్త సంవత్సరం నేను మీకు హృదయపూర్వకంగా చెప్తున్నాను, యువరాజులుగా చెప్పండి, యువరాణులుగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బహుశా మీరు ఎన్ని కుటుంబాలు ఉన్నారో నాకు తెలియదు, కానీ మీ అందరి కుటుంబాల్లో అందరికీ పిల్లలు ఉన్నారు. కానీ అందరికంటే సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క అణువణువు ఎందుకు? రక్తము చే కడుగబడినందునా, యేసు రక్తంతో కడగబడినందువల్ల, మనం ఆయన పిల్లలుగా మార్చబడినందువల్ల సృష్టికర్తకు పిల్లలమయ్యామని మనము నమ్మట్లేదు, కానీ దేవదూతలు గడగడ వణుకుతూ ఉన్నారు. మన ముఖములను చూడగోరుతున్నారు, మన టచ్ వాళ్ళ కొరకు ఆశపడుతూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మీరు గమనించాలి. ఆ పోనీలే, ఏందో వేసే అంటే నమ్ముకుంటే నమ్ముకున్నాం గంధమటికే బై. ఒక దయ్యాన్ని గద్దించరు, ఒక జ్వరం వస్తే ఇక పర్లేదులే, ఇక మూడు రోజులు ఉంటుంది లేండి అమ్మా అది అని చూస్తే గడగడలాడియండి. మీరు రాజు యొక్క పిల్లలు రా. ఈ బట్టలన్నీ మంచిగా కనబడతానే తెల్లారి వరకు ఏసయ్యా మొత్తం ఉతికి పడుతున్నాయి. నేను పాత రోజుల్లాగా దయచేసి చేయొద్దు. మీకు బలం ఇచ్చా అంటే దేవునికి దూరం అవుతున్నావు. ఈ యొక్క సిస్టమ్, ఈ నలభై యాభై డెబ్బై కేజీల బాడీ దేవునికి పూర్తిగా అంకితం అయిపోయింది. ఇది ఒక తన్ను తాను మరణము వరకు తగ్గించుకొని ఇతరుల కొరకు తన ప్రతి రక్తపు చుక్క, చెమట చుక్క, నీటి చుక్క తన శరీరం మొత్తం పంచిపెట్టడానికి రాజు భూమి మీదకి వచ్చి పంచి ఇచ్చేశాడు. నువ్వు నేను అదే పని కొరకు పిలువబడ్డాం. ఎన్ని మాటలంటే ఏంటి, ఎన్ని తిట్లు తిడితే ఏంటి, ఎవ్వరు నిన్ను పట్టించుకోకపోతే ఏంటి? ఆ రాజాది రాజు, చెప్పండి, రాజాది రాజు, రాజాది రాజు. పాతగా నువ్వు ఏమైనావో అది ఒక్క క్షణంలో మర్చిపో. చేతులు పెట్టి ఎవరు మనం? సేవకులమే. పాదాల కింద లేవా? ఆయన పిల్లలు మీరు. ఆయన ఒళ్ళో కూర్చుంటాం. ఎక్కడ కూర్చుంటాం మనం? నా యొక్క బిడ్డని, మా బాబుని, నాకు దాదాపుగా వాడికి ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వచ్చేదాకా నేను ఏ ఊరికి పోయినా అప్పుడు ఈ ఆటోలు ఇన్ని లేవు, ఈ బస్సులు లేవు, ఈ బండ్లు లేవు. ఎప్పుడో ఒక ఆటో వచ్చేది, ఎప్పుడో ఒక బస్సు వచ్చేది. ఎక్కువ నడకనే. ఒకరోజు ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇట్లా గుండెపూడి మీదుగా, కాకర మీద, కాకరవాయి మీదుగా, ఏపూరు మీదుగా, ఇంకా దాని పక్కన ఇంకేదో ఉంది చూడండి అటు పక్కన, అక్కడ దాకా పోయి ఇట్లు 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 నడిచి మళ్ళీ ఇట్లు ఇట్లా ప్రతి చోట ఒక విశ్వాసం ఉండేది. వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టి మూడు రోజులకి నడక మాత్రమే. ఎనిమిది మంది పది మంది ఉన్నాం. మూడో రోజు నాలుగో రోజు మళ్ళీ బంగ్లాకి వచ్చేసినాం. చేతులు ఎత్తి చెప్తారా బిగ్గరగా హల్లెలూయా. నేను ఏం చెప్పదలుచుకున్నాను, అక్కడైనా నడకలో ఎట్లుండాలి మనం? చేతులు మూసినమా? ఇందాక అక్క చెప్పింది, ముఖము మీద చిరునవ్వును తీసేది పుట్టలేదు. చేతులెత్తి చెప్తారా బిగ్గరగా? ఎంత బలహీనత వచ్చినా, ఎంత శోధన వచ్చినా, ఏ I am the son of Jesus. ఎవరు మనం? నువ్వెవరు నువ్వు? యేసుక్రీస్తు సృష్టికర్త అయిన, సైన్యములకు అధిపతి అయిన, చక్రవర్తి అయిన, అణువణువును లోపరుచుకొన జాలిన ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలకు, కోటాను కోట్ల దేవదూతలకు ఒకే ఒక మహారాజు అయిన, ఇంకొక ఇంకొక కూడా చెప్పాడు యేసయ్య, ఏకైక కుమారుడివి, కుమార్తెవు నీవే. ఒక్కగానొక్క కుమారుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా యేసు నిన్ను నన్ను పిలిచాడు. Because he is only begotten son in the same sense as equivalent unto him the first born, we have been cumulatively given the power and authority. చేతులెత్తి చెప్దామా బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడొద్దు. అందరికీ లోబడాలి, అందరి పనులు చేయాలి. ఎవ్వరు మన గురించి ఎంత తలంచుకున్నా నువ్వు మాత్రం రాజుగారి కుమారుడు, రాజుగారి కుమారుడేనండి. హల్లెలూయా. ఈ కుమార్తెను ఏడిపించాలంటే ఒక్క ప్రార్థనలో తప్ప యేసయ్య పాదాల దగ్గర తప్ప బాధపడడండి. ఈమె ఆమె ఒక మాట అన్నదని, ఓ మా అమ్మ అన్నదని ఓ ఏడిస్తే టైం వేస్ట్ అండి. దీని కొరకు ఏడిసిన కన్నీరు దాని కొరకు ఏడవదండి. భూమి మీద వచ్చే ఏ శ్రమలకు కూడా ఒక్క అణువంత కూడా నువ్వు ఏడవద్దు, పట్టించుకోవద్దు వాటిని. అవి నిన్ను ఎంత మాత్రం నీకు హాని చెయ్య, హాని చేసినా పర్లేదు, ఏ పక్కన పెట్టేసేయి. హల్లెలూయా. అవి వస్తాయి, మనల్ని చూస్తాయి, మనలో ఉన్న యేసుని చూస్తాయి, వెళ్ళిపోతాయి. మానవు ఆటంకములు కలుగక మానవు, దురాత్మల చేత మనము పరీక్షింపబడక మానదు. ఈమె ఈయన నన్ను అంటాడా, నన్ను అంటాడా, నన్ను లెక్క చేయడా, ఇంత పెద్ద పెళ్ళికి పోతే ఈయన నా అట్లా చూసుకుంటా పోయిండే దాని సంగ అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, నువ్వు రాజు రానివి, ఆయనతో నీకెందుకు? బట్టలు విండాలనా, ఈ సబ్బు పెట్టాలనా, ఆ సబ్బు, అయ్యో నువ్వు రాజువు, అట్లాంటి కోటి మందిని నువ్వు పెట్టుకోగలుగుతావు. నీ ఆలోచన విధానం ఈ కొత్త సంవత్సరం పూర్తిగా మారునుగాక. హల్లెలూయా. నేను అట్లా చెప్తలేను, ఏమయ్యో ఏమయ్యో నేను రాజుని కుసా అని మీ ఆయన్ని మాత్రం చెప్పబోకమ్మా. ఆ రాజు భూమి మీద ఉన్న ప్రతి మనిషి యొక్క పాదాలను కడిగాడు. నీ యొక్క స్థలం అదే.
చేతులు ఎత్తి చెప్దామా? హల్లెలూయా. ఈ సంవత్సరం జయించువానికి ఏమిస్తానన్నాడు చెప్పండి? దాదాపు ఏడెనిమిది రకాల వరాలని కొత్తగా ఇస్తానన్నాడు. నువ్వు జయించాలి, ప్రతి దయ్యమును ఎల్లగొట్టాలి, ప్రతి దాన్ని బంధించాలి, ప్రతి చోట ఆత్మలను జయించాలి. ఆత్మల విషయమై తప్ప మరి దేని విషయంలో నీవు బాధపడి కన్నీరు కార్చాల్సిన అవసరం లేనే లేదు. నీ మనసు చిరాకు పడాల్సిన అవసరం లేనే లేదు. నీ మనసు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేనే లేదు. డబ్బులు పోయాయా, ఒక్కొక్కసారి డబ్బులు వచ్చాయా, ఇతరుల మాటల వలన నువ్వు అప్ డౌన్ కావాల్సిన అవసరమే లేదు. నీ ముఖం మీద నుంచి చిరునవ్వు క్రొత్త సంవత్సరంలో తొలగిపోవును రావాలి బిడ్డ. ఎప్పుడు ముఖం నాలుకేసుకొని అయ్యో, ముఖం నాలుకేసుకొని అయ్యో నాకెన్ని నాకెన్ని కష్టాలు వచ్చినాయి అన్నయ్య, ఓ అన్నయ్య నా కష్టాలు ఇంకా తీరుతలేవే, అవన్నీ చెప్పాలంటే ఒక రోజంతా పట్టుద్దే. నేను కామన్గా వింటా ఉంటా, ఒక రోజు పడుతుందట వాళ్ళ కష్టాలు. అవన్నీ అయిపోయినాయి రా బిడ్డ. సంతోషం యేసులో. ఆ బట్టలన్నీ నేను ఉతుకుతానే. ఒకసారి అనండి, ఉతుకొద్దు. ప్రతిసారి మన మనసు అక్కడికే తీసుకెళ్తుంది. అవే బూతులు, అవే చిరా కోపాలు, నీ ముఖం ఇది కాదు, పోదు, లేదు, ఇది ఇంతే, నా బతుకు ఇంతే.